ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరువయ్యేలా ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తుల స్వీకరణ సజావుగా సాగుతుందని రామగుండం నగర కమిషనర్ నాగేశ్వరరావు, 49వ డివిజన్ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు 6 గ్యారంటీలను అందించడానికి నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా రామగుండం 49వ డివిజన్లో ఆ డివిజన్ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ప్రభుత్వ పథకాలకు ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. కళాకారులు ప్రభుత్వ పథకాలను వివరిస్తూ తమ పాటల్లో పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు.
జయ హో మన సర్కారు. సంక్షేమ పథకాలు చెంతకొచ్చెను మన చేరువయ్యెను జయ హో మన సర్కారు. ఉద్యమాకాంక్షలు తీరనున్నాయో నెరవేరనున్నాయో జయ హో మన సర్కారు. మహాలక్ష్మి పథకంతో ప్రతి నెల మహిళలకు 2500 ఇచ్చునంట ప్రభుత్వము, 2500 ఇచ్చునంట ప్రభుత్వము, 2500 ఇచ్చునంట ప్రభుత్వము.
ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ డిసెంబర్ 28వ తేదీన ప్రారంభమైన ప్రజాపాలన కార్యక్రమం ఈ నెల 6వ తేదీతో ముగియనుందని తెలిపారు. తమ తమ డివిజన్లలో జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులను సమర్పించడం వీలు కాని వారు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లో 6వ తేదీలోగా సమర్పించాలని కోరారు.
లో గౌరవ కార్పొరేటర్ గారి అధ్యక్షతన ప్రజాపాలన వార్డు సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వార్డు ప్రజలందరూ కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు సంబంధించి దరఖాస్తులు సమర్పించడం జరిగింది. ఇది ప్రత్యేక కౌంటర్లో తీసుకుని వారికి దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రజలకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ 6 గ్యారంటీల పథకంపై, మిగతా సంక్షేమ కార్యక్రమాల అమలుపై సాంస్కృతిక కళా బృందము ఒక పాటల రూపంలో ప్రజలకు వివరించడం జరిగింది. కళా బృందానికి కూడా ధన్యవాదాలు.